వచ్చే మూడు నెలల్లో ఎండలు మంట పుట్టించబోతున్నాయి. గత ఏడాది జనం మండే ఎండలతో అల్లాలాడిపోయారు. ఈసారి అంతకు మించి ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. అయితే వచ్చే మూడు రోజుల్లో తెలంగాణలో అక్కడక్కడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే వాతావరణం కూడా చల్లబడుతుంది. ఏప్రిల్, మే నెలల్లో మాత్రం సమ్మర్ హీట్ డేంజర్ బెల్స్ మోగించడం ఖాయమంటున్న ఐఎండీ సీనియర్ అధికారి ధర్మరాజ్తో రాధిక ఫేస్ టు ఫేస్.
నెలల పాటు ఎండలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఉష్ణోగ్రతలు ఏ విధంగా నమోదవుతున్నాయి, ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది, పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాము. మనతో పాటు మాట్లాడడానికి ఐఎండీ సీనియర్ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. గత కొన్ని రోజులుగా చూస్తూ ఉంటే మనకు వాతావరణ పరిస్థితులు, ఉష్ణోగ్రతలు తీవ్రంగా నమోదవుతున్న పరిస్థితి. సడన్గా నిన్నటి నుంచి కొంత చల్లబడుతున్నట్టుగా అనిపిస్తుంది. రానున్న మూడు నెలల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి? ముఖ్యంగా మార్చిలోనే ఇంత ఎండలు ఉన్నాయంటే మేకు వచ్చేసరికి ఇంకా దంచుకొడతాయనే భయం ప్రతి ఒక్కరిలో ఉంది. సో ఎట్లా ఉండబోతుంది?
మనకి ఫిబ్రవరిలోనే మనకి ఎండ తీవ్రత అధికంగా ఉంది. ఒకటి నుంచి రెండు డిగ్రీల వరకు కూడా గతంతో పోలిస్తే ఈ యొక్క ఫిబ్రవరి నెలలోనే మనకి అధికమైనటువంటి ఉష్ణ తీవ్రత కూడా నమోదైంది. చూసుకున్నట్లయితే మార్చి మొదటి వారంలోనే మన ఖమ్మంలో జిల్లాలోనే మనకి ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు కూడా అధిక ఉష్ణతాపం అనేది కూడా నమోదవడం చూస్తున్నాము. ఈ యొక్క థర్డ్ వీక్లో వచ్చేసరికి మనకి ఈ యొక్క మనకి ప్రజెంట్ ప్రస్తుతం తెలంగాణ మీదుగా ఒక ద్రోణి అనేది కొనసాగడం వల్ల ఈ యొక్క ద్రోణి ప్రస్తుతం ఛత్తీస్గఢ్, అలాగే తెలంగాణ, అలాగే చూసుకున్నట్లయితే కర్ణాటక మీద మీదుగా ఒక ద్రోణి ప్రభావం ఉండడం వల్ల ప్రస్తుతం రాగల రెండు రోజుల్లో కూడా ఈ యొక్క ఉష్ణ తీవ్రత కొంచెం స్వల్పంగా తగ్గిందనే చెప్పుకోవచ్చు.
ఇప్పుడే మనం చూస్తే నలభై నలభై ఒక డిగ్రీలు కూడా ఆదిలాబాద్ లాంటి జిల్లాలో నమోదైంది కాబట్టి రానున్న మే నెలలో ఎట్లా ఉండబోతుంది ఉష్ణోగ్రతలు, ఏ స్థాయిలో మనకి హీట్ వేవ్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి?
మనం ముందస్తు వేసవిని చూస్తున్నామని చెప్పొచ్చు. నమోదవుతున్నటువంటి గణాంకాలు కానీ నమోదవుతున్నటువంటి సరాసరి గణాంకాలను చూసినప్పుడు మొదటి వారంలోనే నలభై ముప్పై వరకు కూడా ముప్పై తొమ్మిది వరకు కూడా ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది నమోదైంది. రెండో వారంలోనే మనం హీట్ వేవ్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆదిలాబాద్లో ఒక ఆల్రెడీ మనకి ఈ యొక్క ఉష్ణ తీవ్రతని గుర్తించడం కూడా జరిగింది. ఆదిలాబాద్లోనే నలభై ఒక్క డిగ్రీ వరకు కూడా మన లాస్ట్ వీక్లో మనం నమోదవడం కూడా చూస్తున్నాము. రానున్న రోజుల్లో ఈ యొక్క చివరి వారంలో కూడా ఈ యొక్క గణాంకాలు అనేవి నమోదవుతున్న గణాంకాలు అనేవి కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఏప్రిల్లో కొంచెం అధికంగాను, మే నెలలో అధికంగా ఉష్ణ తీవ్రత అనేది ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ యొక్క వేడిమి వాతావరణం అనేది అధిక రోజులు కొనసాగే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది.
రైట్, ఆల్ ఆఫ్ సడన్గా అంటే నిన్న మొన్నటి నుంచి చూస్తే కొంత వాతావరణం కూడా చల్లబడుతున్న పరిస్థితి. మీరు చెప్తున్నట్టు రానున్న మూడు రోజులు కూడా కొంత ఉష్ణోగ్రతల స్థాయి తగ్గుతుంది అన్నారు. ఇలాంటి వర్షాలు ఒకవేళ వస్తే రైతులకు ఎలాంటి నష్టం జరుగుతుంది?
మామిడి పండ్ల సీజన్ కింద మనం గుర్తించవచ్చు. ఈ యొక్క అకాల వర్షాలు కానీ ఒకవేళ వడగండ్ల వాన వచ్చినప్పుడు మాత్రం ఈ మామిడి పంటకు ఎక్కువ నష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు ఈ హెచ్చరికలు కూడా మేము ఎప్పటికప్పుడు జారీ చేయడం, మా యొక్క అగ్రికల్చర్ బులెటిన్స్ ఏవైతే మేము జారీ చేస్తుంటామో ఆ అగ్రికల్చర్ బులెటిన్స్లో కూడా ఈ యొక్క ఎండ తీవ్రత గురించి కానీ, ఈదురుగాలుల తీవ్రత గురించి కానీ ఎప్పటికప్పుడు పొందుపరచడం.
ప్రజలు ఎట్లాంటి ప్రికాషన్ మెజర్స్ తీసుకుంటే మంచిదని చెప్పారు?
రాగల రోజుల్లో కూడా ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది ఏప్రిల్ మేలో మేలో అధికంగా ఉంటుంది కాబట్టి పదకొండున్నర నుంచి మూడున్నర ప్రాంతంలో ఎండ తీవ్రత అనేది అధికంగా నమోదవుతుంది కాబట్టి అధిక ఉష్ణ తీవ్రత నమోదయ్యే సమయాల్లో అవసరమైతేనే తప్పితే బయటికి రాకూడదు. అలాగే అవుట్డోర్ యాక్టివిటీస్, ముఖ్యంగా వలస కార్మికులు కానీ, భవన కార్మికులు కానీ, ఇంకా ఎవరైతే అవుట్డోర్ యాక్టివిటీస్ ఎక్కువగా పనిచేస్తుంటారో క్రమం విరామం దొరికినప్పుడల్లా నీడన కూర్చోవడం, తర్వాత శరీరానికి కావాల్సినటువంటి వా మంచినీరుని తీసుకోవడం ద్వారా ఎక్కడికప్పుడు ఉపశమనం పొందుతూ ఉంటారు ఎండ తీవ్రత నుంచి. అలాగే పిల్లలు కానీ వృద్ధులు కానీ ఎండ తీవ్రత అధికంగా ఉండేటప్పుడు ఆడడం కానీ బయటికి వెళ్ళడం కానీ చేయకూడదు.
Camera person.